మాన్యులైన బంధువులందరికీ నమస్కారములు. మనందరము ఒక లక్ష్యం గురించి పనిచేస్తున్నాం. కమ్యూనిటీ సంక్షేమమే ప్రధాన అంశంగా పనిచేస్తున్నాం. చాలామంది పనిచేసిండ్రు, చాలామంది పనిచేస్తున్నారు, అందులో మనం కూడా పనిచేస్తున్నాం. ఈ సందర్భంగా నేను మీకు ఒక ముఖ్య విషయం మనం చేయదలుచుకున్నాను. మనము అందరిలో కామన్ డిమాండ్ అవుతుందో ముదిరాజులను బీసీఏలోకి మార్చాలి. దాని ద్వారానే విద్యా ఉద్యోగాల్లో మనకు అవకాశం దొరుకుతుంది, తద్వారా కుల సంక్షేమం జరుగుతుంది అనేటువంటి ఆశయంతో మనం అందరం పనిచేస్తున్నాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అనేక సంఘాలు ఉండొచ్చు, దాన్ని ఎవరు కాదంటలేరు. అన్ని సంఘాల వారు బీసీఏ కావాలంటున్నారు. కాబట్టి బీసీఏ సాధనకు అన్ని సంఘాల వారు కలిసి పనిచేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఈ మధ్య నేను ఒక వాట్సాప్ గ్రూప్లో చూశాను, గౌరవనీయులు బండ ప్రకాష్ గారిని మన పెద్దలు సుదీర్ఘకాలం నుంచి ముదిరాజ్ సంఘంలో పనిచేస్తున్నటువంటి ఆదరణీయులు జగన్మోహన్ గారు కలవడం జరిగింది. చాలా మంచి పరిణామం. ఇద్దరు కూడా ముదిరాజులను బీసీఏలో తేవడానికి కలిసి పనిచేద్దామనేటువంటి ఒక సంయుక్త ప్రకటన కూడా చేసిండ్రు. ఇది చాలా సంతోషం. నా రిక్వెస్ట్ ఏంటంటే, ముదిరాజ్ సంఘంలో యాక్ట్ ఇట్లా కొన్ని సంఘాలు పనిచేస్తున్నాయి. వీరందరూ కూడా కలిసి బీసీఏ కోసం కనుక ఉద్యమించినట్టుంటే తప్పకుండా మనం దాన్ని అచీవ్ చేయగలుగుతాం. అందులో ఎటువంటి సందేహం లేదు. రాజకీయ బేసిజాలకు లేదు నేను కాంగ్రెస్ పార్టీతో ఉంటున్నాను కాబట్టి నేను రాలేను, లేదు నేను బీఆర్ఎస్ పార్టీ ఉన్నాను కాబట్టి నేను అందులో రాలేను, లేదు నేను ఇంకో పార్టీతో ఉన్నాను కాబట్టి అందులో రాలేను, నేను బీజేపీతో ఉన్నాను కాబట్టి రాలేను, ఇటువంటి బేసిజాలకు పోకుండా నా ప్రత్యేకమైన మనం ఏంటంటే, మనం తెలంగాణ సాధనకై ఉద్యమిస్తున్న క్రమం లోపల ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి మన నాయకుడు ఒక సందర్భంలో ఏమనంటే, తెలంగాణ సపరేట్ తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ కనుక వచ్చేది ఉంటే నేను బొంతపురుడైనా ముద్దు పెట్టుకొని సిద్ధంగా ఉన్నానని చెప్పి ఒక ప్రకటన చేశాను. దాన్ని ఇక్కడ మనం అన్వయించుకొని బీసీఏ సాధనలో పనిచేసినటువంటి ఏ చిన్న సంఘమైనా, ఏ చిన్న సంఘ నాయకుడైనా వాళ్ళందరినీ కలుపుకొని ముందుకోవాలని చెప్పి నేను మనవి చేస్తూ అందరూ కలిసి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను.